హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నేనైతే పొద్దున్నే లేచి స్టవ్ మీద అయితే ఫస్ట్ పాలు పెట్టేసి ఇంకా ఈ పాలు కాగే గ్యాప్లో ఇల్లు అదంతా ఊడ్చేసానండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చి వచ్చే వరకు పాలు కాగాయి. మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెట్టానండి. బాబుది పాల బాటిల్ ఉంటే అది కూడా మరిగిచ్చేసాను. ఇంకా తర్వాత నా కోసం తాగడానికైతే హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు టీ కూడా మరిగిపోయిందండి. ఇంకా టీ కప్పులో పోసి అయితే మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే ఈరోజు పాపకి స్కూల్ ఉందండి. అంటే నిన్న కూడా ఉంది కానీ నిన్న నేను పంపించలేదు. ఈరోజు అయితే స్కూల్కి పంపించాలనేసి ఇంకా ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ అయితే కడుగుతున్నాను. కర్రీ వచ్చేసి వెజిటేబుల్స్ ఏం లేవండి ఇంట్లో అయితే. ఇంకా మా హస్బెండ్ని బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మన్నాను. సో తను కూరగాయలు తీసుకొస్తే ఏది ఫాస్ట్గా అయిపోతే ఇంకా అదైతే చేసేస్తానండి. ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. అవి కొద్దిసేపు నానితే అన్నం మంచిగా అవుతుంది కదా, సో అందుకనేసి మా బాబుకి అయితే ఫుల్గా చికెన్ పాక్స్ అయిందండి. మొన్నటి వరకు అయితే పాపకు చికెన్ పాక్స్ అయింది, ఇంక ఇప్పుడైతే బాబుకి అయిందండి. మా పాపకు అయిందే మేమైతే ఎక్కువ అనుకున్నాం, కానీ మా బాబుకి అయితే ఇంకా మా పాపకు అయిన దానికంటే డబల్ కంటే ఎక్కువ అయిందండి చికెన్ పాక్స్ అయితే. ఫేస్ పైన ఇంకా బాడీ పైన మొత్తం గ్యాప్ లేకుండా అయిందండి. మెయిన్గా ఫేస్ మీద అయితే అసలు వైట్గా ఉన్నాడు కాబట్టి మొత్తం రెడ్గా మొహం నిండా ఇలా కనిపిస్తున్నాయండి చికెన్ పాక్స్ అయితే. మొహం చూస్తేనే చాలా బాధేస్తుందండి మా బాబు మొహం అయితే. ఇంకా నెత్తిలో కూడా బాగా అయిపోయాయండి. ఇంక ఇక్కడైతే నేను బియ్యం కడిగి పక్కన పెట్టేసి ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇడ్లీ పెట్టి బాబుకి పాపకి తినిపిద్దామనేసి మా హస్బెండ్ ఏమో వెజిటబుల్స్ తీసుకురావడానికి వెళ్ళారండి. ఇంకా నిన్న అయితే తను లేరు కాబట్టి ఈరోజు కూడా ఇడ్లీయే పెడుతున్నాను. నిన్న తను ఉంటే అంటే ఇడ్లీ టిఫిన్ చేసి ఉంటే మాత్రం ఈరోజు ఇడ్లీ అసలే వద్దనేవారండి, దిబ్బ రొట్టె కావాలనేసి అడుగుతారు. రెండు రోజులు అయితే ఇంకా వరుసగా ఇడ్లీ తినరండి. సో తను నిన్న లేడు కాబట్టి ఈరోజు అయితే ఇంకా పిల్లలకు హస్బెండ్కి అందరి కోసం అయితే ఇడ్లీయే పెట్టానండి. ఒక త్రీ ప్లేట్స్లో అలా పెట్టేశాను. ఇంకా నేను ఇడ్లీ పెట్టగానే మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకొని వచ్చారండి. ఇంక ఇక్కడ చూడండి, క్యారెట్, చిక్కుడుకాయ, టమాటాలు, బీన్స్, పచ్చిమిర్చి ఇవైతే తీసుకొచ్చారండి. సో ఇంక ఇప్పుడు దాంట్లో బీన్స్ అయితే మొన్ననే వండానండి. ఇంకా అవి రేపు అలా వండుదామనేసి చిక్కుడుకాయ అయితే ఫ్రెష్గా ఉందండి. ఇంకా చిక్కుడుకాయ కర్రీ వండుదామనేసి మిగిలిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా అవన్నీ అయితే కవర్లోకి వేస్తున్నాను. ఇంకా కవర్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని ఉంటే అయితే ఇంకా టమాటా చిక్కుడుకాయ కర్రీ చేసేదాన్ని, కానీ కొంచెం ఎక్కువే ఉన్నాయి. అందుకనేసి ఓన్లీ చిక్కుడుకాయ వేపుడులాగా అంటే ఫ్రైలా చేద్దామనేసి అయితే ఇంకా చిక్కుడుకాయ క్లీన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చిక్కుడుకాయ హాఫ్ కేజీ అలా ఉంటుంది కావచ్చు. ఇంకా అదంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా పొద్దు పొద్దున్నే కొంచెం నాకైతే హడావిడి అయిపోయిందండి. ఇలాంటివన్నీ ముందే ఉంటే అంటే ఇంట్లో తెచ్చి పెట్టుకుంటుంటే మనం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ అయితే హడావిడి లేకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ నాకంటే ఒక సైడ్ పనులు అవుతూ ఉన్నాయి, ఇంకొక సైడ్ దీన్నేమో చాలా టైం పట్టిందండి క్లీన్ చేయడానికైతే. నాకు మా హస్బెండ్తో చెప్తూ ఉన్నాను, ఇంక ఇన్స్టెంట్గా అయిపోయే కూరగాయలు తీసుకురావాలి కానీ చిక్కుడుకాయ అలా తీసుకొచ్చావు ఏంటి అనేసి అంటే, ఇంకా అది ఫ్రెష్గా ఉంది బాగుంటుందని తీసుకొచ్చాను అనేసి అన్నారండి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇడ్లీ పెట్టేస్తానండి. వాళ్ళు ఇడ్లీ తినేలోపు నేనైతే ఈ చిక్కుడుకాయ మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇడ్లీ అయితే ఉడికిపోయాయండి. ఇంకా చూసారు కదా, ఇడ్లీ తీసి అయితే ప్లేట్లోకి పెడుతున్నాను. ఇంకా మా పాప అయితే ఆల్రెడీ అడుగుతుందండి, అంటే టిఫిన్ కావాలనేసి. పెట్టిస్తే ఇంకా తనే తింటుందండి. తను తినడానికి ఒక half an hour forty minutes time పడుతుంది. సో నెమ్మదిగా తినేస్తుంది అనేసి అయితే పెడుతున్నాను. ఇంకా నేను కూడా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానండి. ఇడ్లీ అయితే వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, సో అందుకనేసి ఇంకా నేను కూడా తినేసాను. పొద్దున్న అయితే అంటే లేచినప్పుడు అయితే రైస్ కడిగాక కొంచెం టైం అయితే గ్యాప్ ఉందండి. ఆ టైం ఏమో ఖాళీగా ఉండిపోయింది. ఇంక ఇప్పుడేమో మా హస్బెండ్ వెజిటేబుల్స్ తీసుకొచ్చాకైతే టైం అస్సలు సరిపోలేదండి నాకు. ఇంకా పాపకైతే కరెక్ట్గా నైన్ ఓ క్లాక్ వరకు ఇంకా అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను. అంత హడావిడి అయిపోయింది. చిక్కుడుకాయ చూసారు కదా, దాంట్లో పురుగులు ఉన్నాయండి. చూసుకుంటూ దాన్ని క్లీన్ చేసేసరికి కొంచెం ఎక్కువ టైం పట్టింది నాకైతే. ఇంకా అదంతా క్లీన్ చేసి కర్రీ ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టాను. మా హస్బెండ్ ఏమో నిన్న చేసిన టమాటా చట్నీ ఉంది కదా, ఇంకా లేట్ అవుతుంది అనుకుంటే అది పెట్టేసి అనేసి అన్నారండి. కాకపోతే ఇంకా నాకైతే మనసు ఒప్పలేదండి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ కర్రీ చేసే పెడదామన్నట్టుగా అయితే ఇంకా ఇవే క్లీన్ చేశాను. ఇవి క్లీన్ చేయడానికైతే మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి నాకైతే. ఇంకా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను కానీ ఇంకొక సైడ్ ఏమో మా బాబు ఏ మా బాబు ఏడుపండి. చికెన్ పాక్స్ చెప్పాను కదా, బాగా ఎక్కువ అయ్యాయి. ఇంకా అవి మంట పెడుతున్నట్టున్నాయండి. ఇంకా దురద కూడా పెడుతుంటుంది కదా, తను నెత్తిలో బాగా అయ్యాయి. ఇంకా దురదకి గోకుతూనే ఉన్నాడండి, ఒక్క దగ్గర కుదురుగా ఉండట్లేదు. ఇంకా పడుకొని ఏడుస్తూనే ఉన్నాడు. అవి ఎప్పుడు తగ్గుతాయో ఏమో. ఇంకా నేనైతే అంటే పోచమ్మ తల్లికి అయితే మంచిగా మొక్కుతున్నాను. ఎందుకో పిల్లలకైతే ఒకరి తర్వాత ఒకరికి ఇలా అవుతుంది, నాకైతే అర్థం కావట్లేదండి. పిల్లలకి ఏమైనా దిష్టి తాకుతుందా ఇంకా అనేసి అనిపిస్తుంది నాకు. అంటే కనుదిష్టి ఉంటుంది కదండి, సో అలా ఏమన్నా అవుతుందా అనేసి అనిపిస్తుందండి. నేను అలాంటివి పెద్దగా నమ్మను కానీ ఇంకా చూసేవాళ్ళు అంటారు కదండి పక్కన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు పిల్లలకి దిష్టి తాకుతున్నట్టుంది, ఊరికనే ఏదో ఒకటి అవుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అలా వస్తున్నాయి అనేసి. ఇంకా అప్పుడు నాకు కూడా నిజమేనేమో అనే ఫీలింగ్ వస్తుందండి. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే చిక్కుడుకాయ మొత్తం క్లీన్ చేయడం కంప్లీట్ అయ్యాకైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ కర్రీ అయితే ఉడుకుతూ ఉంటే సిమ్లో పెట్టేసి వెళ్ళి పాపకు స్నానం చేయించానండి. ఈ గ్యాప్లో అయితే బాబుకైతే స్నానం ఏం చేయించలేదు, ఇంకా నిన్ననే చేయించాను. ఈరోజు అయితే చాలా ఎక్కువైపోయాయని చెప్పాను కదా, సో అందుకనేసి స్నానం అయితే ఏం చేయించట్లేదండి. ఇంకా పాపకు స్నానం చేయించేటప్పుడు అయితే బాబు బాత్రూంలోకే ఉరికొస్తూ ఉంటాడు. మా హస్బెండ్ అయితే ఇంకా పట్టుకో అంటే బాత్రూమ్ దగ్గరికి అయితే రానివ్వకని చెప్పానండి. ఇంకా వాటర్ పడ్డాయనుకో ఎక్కువ అవుతాయండి. సో అందుకనేసి ఇంకా నేనైతే పాపకి స్నానం చేయించానండి. ఇంకా నేను స్నానం చేయించి వచ్చేలోపు ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే కొంచెం మాడినట్టు అయింది. సో ఇది ఫ్రై కదా, దీంట్లో వాటర్ మనం ఏమి వేయం కాబట్టి కొంచెం అయితే అడుగంటినట్టు అనిపించిందండి. ఇంకా నేను ఫాస్ట్గా వచ్చేసి అయితే కలిపేశాను. సిమ్లోనే పెట్టాను కానీ అది ఓన్లీ ఫ్రై డ్రైగా ఉన్నది ఫ్రై కర్రీ కదా, సో అందుకనేసి లైట్గా అయితే మాడినట్టు అయిందండి. దానివల్ల టేస్ట్ అయితే ఏం మారలేదు. సో ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయలు వేసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ పాపకైతే వేడి నీళ్ళు పెట్టొచ్చానండి. ఈ చిక్కుడుకాయలు వేసుకొని ఇంకా వెళ్ళి పాపకైతే స్నానం చేపించొస్తాను. ఈరోజు అయితే ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వేసేటివి ఏం లేవండి. అంటే చాలా తక్కువ ఉన్నాయి బట్టలు. ఇంకా తక్కువ ఉన్నప్పుడు వేయడం ఎందుకనేసి ఇంకా వేయలేదు. పాప ఉన్న బాబు అయితే ఇంకా హాల్లో ఆడుకుంటున్నారండి. హాల్ అయితే పిచ్చి పిచ్చిగా చేస్తారు వాళ్ళిద్దరూ అయితే. వాళ్ళకి తినడానికని బొరుగులు పెట్టించానండి. ఇడ్లీ సరిగా తినలేదు. ఇంకా ఆ ఇడ్లీ బాబు ఏంటంటే నోరు చేదు కొడుతుందో మరి లేకుంటే నోట్లో ఏమన్నా ఈ చికెన్ పాక్స్ లాగా అయ్యాయో అర్థం అవ్వట్లేదు కానీ ఇడ్లీ అయితే అస్సలు తినలేదండి. నేను తినిపించినా కూడా ఒక హాఫ్ కూడా సరిగా తినలేదు. ఇంకా పక్కకు పెట్టేశాడండి. ఇంక ఇప్పుడేమో బొరుగులు పెట్టేశాను హాల్లో కూర్చోబెట్టి. ఇంకా బొరుగులు ఇచ్చాను తినుకుంటూ కూర్చుంటారనేసి. అది తినడమేమో కానీ కింద పోయడమే ఎక్కువ అవుతుందండి. ఇంకా పోసినా పర్లేదు నా దగ్గరికి రాకుండా ఉంటాడు అనేసి అయితే ఇంకా అవి పెట్టి ఇచ్చాను. ఇంక ఇక్కడ కర్రీ వండుతున్నాను కదండి. కర్రీ వండేటప్పుడు అయితే ఇంకా మొన్న పాపకైనప్పుడేమో టూ డేస్ కర్రీ అలా వండలేదండి. ఇంక ఇప్పుడైతే పాపకి బాక్స్ పెట్టాలి కదా, కర్రీ వండకైతే తప్పదండి. సో కర్రీ వండేటప్పుడు అయితే అంటే పోపు వేసేటప్పుడు బాబునైతే బెడ్రూమ్లో ఉంచేసాను. సో ఆ పోపు సౌండ్కి ఏంటంటే అంటే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఘాటుకు ఇంకా కొంచెం ఎక్కువ మంటలాగా అవుతుందంట నిన్న డాక్టర్ చెప్పింది. సో అందుకనేసి పే అంటే ఈ పోపు అలా పెట్టేటప్పుడు అయితే బాబును కొంచెం దూరంగా ఉంచి పోపు అయితే పెట్టేశానండి. ఇంకా పాపకైతే బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేసాను. ఇంకా పిల్లలు ఇద్దరు చూడండి ఎలా చేశారో, హాల్ మొత్తం ఇంకా పిచ్చి పిచ్చిగా చేశారండి. మా బాబు అయితే ఇంకొకటే ఏడుస్తున్నాడండి. అది చికాకు అవుతున్నట్టుంది, మంట అలా ఉంటుంది కదా, సో దానివల్ల బాగా ఏడుస్తున్నాడండి. మా పాపకేమో ఫుల్గా ఫీవర్ వచ్చింది అప్పుడు, ఇంకా ఇంత కాలేదండి, దీనికంటే కొంచెం తక్కువనే అయ్యాయి. బాబుకు ఫీవర్ రాలే కానీ బాగా చికాకు చేసుకుంటున్నాడండి. ఇంక ఈ రోజు వరకు చూడాలంటే నిన్ననైతే ఏం ఫీవర్ రాలేదండి, కాకపోతే ఎక్కువ అయ్యాయి. ఇంకా ఫేస్ నిండా అవే కనిపిస్తున్నాయండి ఎక్కడ చూసినా కానీ. ఇంకా తనైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు పడుకోబెట్టినా పడుకునేలా లేడనేసి ఇంకా మా బాబునైతే అక్కడ కూర్చోబెట్టి టీవీ పెట్టేసి హాల్ మొత్తం నీట్గా సర్దేశానండి. ఇంకా సర్దాక చూస్తారు మీరు ఎంత నీట్గా అయిపోయిందో. సో ఎక్కడ పడితే అక్కడే బుక్స్, ఇంకా పేపర్స్ చింపేశారు, ఆ బొరుగులు, ఏవి పడితే అవి, ఇంకా వాళ్ళ ఆట వస్తువులు అవి ఉంటాయి కదా. ఇంక ఇక్కడ ఏబిసిడీలు అయితే పొద్దున బాబు అంటే ఆడుకుంటున్నాడని మా హస్బెండ్ అయితే బాబు ముందర పెట్టాడండి. ఇంకా అవి మొత్తం ఎక్కడ పడితే అక్కడ విసిరేశాడు. అవన్నీ అయితే నీట్గా సర్దేశానండి. ఇంక ఇక్కడ నైట్ మడత పెట్టిన బట్టలు కూడా ఉండే, అవి కూడా అయితే బెడ్రూమ్లో సర్దేశాను. ఇంకా నేను నా పని నేను చేసుకుంటున్నాను, మా బాబుని పట్టించుకోవట్లేదు అనేసి. ఇంకా మా బాబు చూడండి ఇంక ఇక్కడ కింద పడుకొని ఎలా ఏడుస్తున్నాడో. తనకి ఇప్పుడైతే మామూలుగా ఉన్నప్పుడైతే బాగానే ఉంటున్నాడు, కానీ ఇంకా ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, సో బాగా సతాయిస్తున్నాడండి. ఇంకా ఏ పని చేయనివ్వట్లేదు, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు. నెత్తిలో అయితే బాగా అయ్యాయండి. ఇంకా అది దురదలాగా పెట్టేసి గోకుతూ ఉన్నాడండి. సడన్గా మధ్యాహ్నం వరకు మళ్ళీ ఫీవర్ కూడా వచ్చిందండి. సో మేమైతే ఆ మొహం మీద బాగా అయ్యాయి కదా, ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి.
తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తే డాక్టర్ అయితే లోషన్ ఇంకా దురద తగ్గడానికి ఒక సిరప్ అలా రాసిచ్చింది. సో ఇంకా బాబుతోనే సరిపోయిందండి మధ్యాహ్నం టైంలో అయితే. అంటే తను పడుకోవడమే ట్వెల్వ్ కల్లా పడుకున్నాడు. పడుకున్నంతసేపు నేనైతే ఒక వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకున్నానండి. తర్వాత అయితే వెంటనే లేచాడు. ఇంకా లేవగానే హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చామండి. ఇంకా మధ్యాహ్నం ఇక్కడ చూడండి, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంటికి తీసుకొని వచ్చాకైతే ఫుల్గా మంకీలు వచ్చాయండి. ఇంకా అప్పటిదాకా ఏడ్చాడు. ఇంకా కోతులను చూసి అయితే కొంచెం కూల్ అయిపోయాడండి. వాటిని చూసుకుంటూ ఆడుకుంటున్నాడు. ఇంకా మీరు ఇక్కడ చూసారు కదా, లోపలైతే నేను మెష్ డోర్కి కూడా గొల్లెం పెట్టేశానండి. ఇంకా అవి ఎక్కడొస్తాయో అనేసి. ఇంక ఇక్కడ ఇంటి ముందుకు వచ్చి జామ చెట్టు ఉంది కదండి, జామ చెట్టుకున్న జామకాయలు మొత్తం తెంపేసేయండి. ఒక్క జామకాయ కూడా మిగిల్చలేదండి కోతులు అయితే. మా హస్బెండ్ జామకాయలు పోతే పోయినాయి కానీ ఇంకా ఆ చెట్టునన్నా మంచిగా ఉంచాయి. చెట్టు ఏంటంటే కేవలం నీడ కోసమైనా పనిచేస్తుంది కదా, ఆ కాయలు లేకున్నా అనేసి మా హస్బెండ్ ఫీలింగ్ అండి. ఇంకా చెట్టు ఉంది అదే చాలులే అనేసి అనుకుంటున్నారు. ఇక్కడ మీకైతే ఇంటి ముందు జామ చెట్టు ఊగుతూ ఉంటుందండి. దాని మీద ఆల్రెడీ ఒక మూడు నాలుగు కోతులు ఉండి ఫుల్గా దాని మీద ఉన్న పిందెలతో సహా జామకాయలు అన్నీ తెంపేసాయండి. ఇంకా నేను బాబు అయితే అక్కడ మెస్ డోర్ దగ్గర నిల్చొని కొద్దిసేపు చూసామండి. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసానండి. మధ్యాహ్నం అయితే అలా గడిచిపోయింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాకైతే బాబుకి ఆ సిరప్లు అవి వేసానండి. ఇంకా నిద్ర అయితే పోలేదు, తను అసలు ఫుడ్ తినట్లేదు, నిద్రపోవట్లేదండి. ఇంకా ఎన్ని రోజుల వరకు తగ్గుతుందో చూడాలండి. పాపకైతే కొంచెం తొందరగానే తగ్గిందండి. పాపకి కొంచెం చిన్న తల్లిలాగా అయింది. మా బాబుకేమో అయినవన్నీ పెద్ద పెద్ద సైజులో ఇంకా బాగా ఎర్రగా అయ్యాయండి. అవి తగ్గడానికి అయితే కొంచెం ఎక్కువనే టైం పడుతుంది అనిపిస్తుంది. ఇంకా అవి తగ్గి స్నానం చేయించే వరకు నాకైతే ఈ టెన్షన్ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి టీ పెట్టించి నేనైతే ఇల్లు మొత్తం ఊడ్చేసానండి. ఇల్లు ఊడ్చొచ్చేలోపు టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా టీ అయితే తనకు పోసిచ్చేసి బోల్ తోముతున్నానండి. పొద్దున్నుండి బోళ్ళు అన్నీ అలానే ఉన్నాయండి. మా బాబు అయితే అసలు మెలకతో ఉన్నంతసేపు నన్ను అయితే వదిలిపెట్టలేదండి. ఇంకా ప్రతి క్షణం ఇంకా పట్టుకునే ఉంటున్నాడు. ఎవరో ఒకరు మా హస్బెండ్ అయినా నేనైనా ఎత్తుకొనే ఉండాలండి. లేదనుకో ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, కంటిన్యూస్గా ఏడుస్తున్నాడండి. అంటే ఆకలికి ఇంకా ఇటు చికెన్ పాక్స్ మంటకి ఒక్కటే ఏడుపండి. డాక్టర్కి చెప్తే కూడా ఇంకా అలానే ఉంటుంది. అవి తగ్గే వరకు ఇంకా మెడిసిన్ కూడా ఏమి ఇవ్వద్దు కదా వాటికైతే. నార్మల్గా లోషన్ ఒకటి ఇచ్చారు. అలాగే ఆ దురద తగ్గడానికైతే సిరప్ ఇచ్చారండి, అంతే. ఇంకా దానికైతే ఏముండదు. ఇవి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నాను, లేదంటే దానంతట అదే తగ్గిపోయేది అని చెప్పారండి డాక్టర్ అయితే. మేమైతే మా పాపకైందే ఎక్కువ అనుకున్నామండి. ఇంకా మా బాబుకేమో మా పాప కంటే ఎక్కువ అయ్యాయండి. మొన్న పెళ్ళికి వెళ్ళాను కదా, అక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి. ఇంకా నిన్నటి వరకు ఎక్కువైపోయాయండి. అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా ఈరోజు, ఈ రోజుకైతే ఇంకా ఎక్కువైపోయాయండి. ఇంకా పూర్తిగా అంటే ఎక్కువైపోయి అవైతే కొన్ని మక్కుతున్నాయండి. మిగిలినవి కూడా రేపు ఎల్లుండి వరకు మక్కుతాయో చూడాలండి. మా పాపకైనా ఫిఫ్టీన్ డేస్కి మా బాబుకి అయ్యాయండి చికెన్ పాక్స్ అయితే. చిన్నప్పుడైతే మా తమ్ముడికైనా ఫిఫ్టీన్ డేస్కి నాకు అయ్యాయండి. అంటే దాని ఇంక్యుబేషన్ పీరియడ్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటుంది కావచ్చు. నేను కూడా అదే అనుకున్నానండి. మా పాపకైనాక ఫిఫ్టీన్ డేస్ వరకు బాబుకి అవుతాయి కావచ్చు అనేసి అనుకున్నాను. నేను అనుకున్నానో లేదో ఇంకా బాబుకు కూడా అయ్యాయండి.
ఇంకా డాక్టర్ కూడా అంటే ఇట్లా పోపు వేయొచ్చా అనేసి డాక్టర్ని అడిగాడండి మా హస్బెండ్ అయితే. నాకేమో సిల్లీగా అనిపించింది, ఇవి కూడా డాక్టర్ని అడుగుతామా అనేసి. ఇంకా డాక్టరు మన పెద్దవాళ్ళు చెప్పారు కానీ వేయొద్దు అనేసి, అంటే బెడ్రూమ్లో అలా పెట్టి మీరు కిచెన్ సపరేట్గా ఉంటే వేసుకోవచ్చు, ఏం కాదు. ఏంటంటే ఆ పోపు మసాలాలు ఉంటాయి కదా, అవి ఒకటేసారి ఆయిల్లో వేసినప్పుడు ఆ స్మెల్ లాంటిది వస్తూ ఉంటుంది కదండి, ఘాటులాగా. ఇంకా అది దానికి ఏమవుతుందంటే ఈ ఇరిటేషన్ లాగా ఉంటుందట అండి చికెన్ పాక్స్కి అయితే. సో అందుకనేసి దగ్గరనే పెట్టి పోపు అలాంటివి అయితే వేయకూడదు. ఇంకా వేరు వేరు గదులు ఉంటే అయితే వేయచ్చు, ఏం కాదు. ఇంకా మసాలా ఫుడ్స్, డీప్ ఫ్రై ఐటమ్స్ అలాంటివి అయితే చేయొద్దు అని చెప్పారండి. నార్మల్గా కర్రీస్ అలాంటివి అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అందుకనేసి బాబునైతే కొంచెం వేరే రూమ్లో పెట్టేసి కర్రీస్ అలా అయితే చేసుకుందాం అనేసి ఈరోజు అయితే చేసామండి. ఇంకా మా హస్బెండ్ అయితే డాక్టర్ని అలాంటి డౌట్ అడిగినప్పుడు నాకు డాక్టర్ అయితే ఏమన్నా అంటదేమో అనిపించింది, కానీ తను కూడా మంచిగా రెస్పాండ్ అయిందండి. ఇంకా తనకి కూల్గా ఉండేటివి ఉంటాయి కదా, పెరుగన్నం ఇంకా అలాంటివి అయితే పెట్టండి అని చెప్పింది. మా హస్బెండ్ అయితే నిన్న కళ్ళు తీసుకొచ్చారండి, ఈత కళ్ళు. ఇంకా అదైతే బాబుకి తాపిచ్చేసాము. మా పాప అప్పుడు ఏంటంటే కళ్ళు కోసం అడిగామండి ఇద్దరు ముగ్గురిని, కానీ ఎక్కడ దొరకలేదు. తను తాగను కూడా తాగదండి ఎక్కువ ఇష్టంగా అయితే. మా బాబుకైతే మేము ఇంతవరకు ఎప్పుడు పోయలేదు కూడా కళ్ళు. సో నిన్ననైతే మా హస్బెండ్ పొద్దున్న పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు అయితే కళ్ళు తీసుకొచ్చారండి. అది ఈత కళ్ళు, బాగా తియ్యగా ఉందండి. సో ఇంకా అది ఇంటి ముందు మంచం చుట్టూ ఆరబోసాకైతే బాబుకు కొంచెం తాపిచ్చాము. ఫస్ట్ అయితే ఇంకా తనకు అంటే తాగలేదండి. ఇంకా మేమైతే బలవంతంగా ఒక స్పూన్ నోట్లో పోసాము. ఇంకా తనైతే తర్వాత దాని టేస్ట్ దొరికిందండి. ఇంకా తియ్యగా ఉందైతే ఇష్టంగా ఒక రెండు చిన్న గ్లాసుల నిండా అయితే తాగాడండి. ఇంకా కొంచెం నేను కొంచెం మా హస్బెండ్ అయితే తాగేసాము మిగిలింది. ఇంకా అది అయిపోయాక కూడా మా బాబు అయితే ఒకటే ఏడుపండి. ఇంకా అది కావాలి కావాలి అనేసి ఇంకా రేపు కూడా తీసుకొస్తాలే అనేసి మా హస్బెండ్ అయితే అన్నారండి. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ కడిగేసాను. నేను బోళ్ళు కడిగేంతసేపు అయితే పిల్లలిద్దరూ ఒకటే కొట్టుకుంటున్నారండి. అంటే మా బాబుకి ఏంటంటే అది చికాకు అయ్యి ఎవరిని ఏమనాలో తెలియక మా పాపను కొడుతున్నాడండి. సో మా పాప అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇంకా తను వచ్చి రాగానే ఇరిటేషన్గా ఉంటుందండి. అంటే తనని మంచిగా చూసుకోవాలి, ఇంకా డే మొత్తం నేను లేను కదా, సో నేను మిస్ అవుతాను మిమ్మల్ని, మీరు రాగానే నన్ను మంచిగా చూసుకోవాలనేసి ఒక హింట్ ఇస్తూ ఉంటుందండి. సో మేమైతే రాగానే మంచిగానే చూసుకుంటాము. కాకపోతే ఈరోజు ఏంటంటే ఇంకా బాబుకి అలా అయ్యేసరికి బాబునే చూసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా మా పాపకి కోపం వచ్చి మా బాబుని కొట్టబోతుంటే మా హస్బెండ్ అయితే గట్టిగా గదిరిచ్చేసారండి. ఇంకా స్కూల్ నుంచి రాగానే మా పాప అయితే కాసేపు ఏడ్చిందండి. సో ఇద్దరు పిల్లలు ఇంకా చెప్తే వినట్లేదండి. మా పాప జుట్టులో ఎక్కువ అయ్యాయి కదా బాబుకైతే, ఆ జుట్టు ముట్టుకోకంటే ఇంకా జుట్టే పీకుతుందండి. దానివల్ల మా హస్బెండ్కి అయితే ఫుల్గా కోపం వచ్చేసింది, చెప్తే వినట్లేదు అనేసి ఇంకా గట్టిగా గదిరిచ్చేసారండి. సో నేనైతే ఇంకా నా పని కంప్లీట్ చేసేసానండి. ఈ బోల్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసి ఇంకా వెళ్ళి పిల్లలతోనే ఉన్నానండి. సో వాళ్ళిద్దరితోనే టైం అంతా సరిపోయింది. పాపకి హోంవర్క్ అలా చేపిచ్చేసాను. పాపకి బాబుకి అయితే ఇద్దరికి స్నానం చేయించానండి. బాబు ఏమో కొంచెం చికాకుగా ఉన్నాడు. డాక్టర్ని అయితే అడిగానండి, అంటే స్నానం చేయించవచ్చా అనేసి. ఇంకా డాక్టర్ ఏమో అంటే సబ్బుతో అలా బాగా రుద్దకుండా జస్ట్ ఒక రెండు మూడు అంటే మగ్గుల వాటర్ ఉంటాయి కదా, అవైతే మీద నుండి పోసేయండి. ఇంకా ఏం రుద్దకండి, రుద్దితే ఏంటంటే అవి మంటలాగా అవుతాయని చెప్పారండి. ఇంకా పై పైన అలా సబ్బు పెట్టకుండా స్నానం అయితే చేపిచ్చేసానండి. చేపిచ్చి ఇంకా మొత్తం నీట్గా కాటన్ క్లాత్తో అయితే తూడ్చేసి లోషన్ ఉంటుంది కదా, అది లోషన్ అయితే మొత్తం బాడీకి అప్లై చేసి ఇంకా సిరప్స్ అయితే వేసానండి. పాపకేమో స్నానం చేయించి హోంవర్క్ అలా చేపిచ్చేసానండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మా హస్బెండ్ రైస్ వద్దనేసి అన్నారండి. తన కోసం అయితే ఇంకా ఓన్లీ పిల్లల కోసమే ఇక్కడ రైస్ అయితే పెడుతున్నానండి. కొన్ని అంటే కొన్ని బియ్యం అయితే కడుగుతున్నాను. బాబు అయితే పొద్దున్నుంచి ఏం తినలేదండి. ఇంకా నోరు చేదు కొడుతున్నట్టుంది. నోట్లో ఏదైనా బలవంతంగా పెడదామన్నా కానీ ఒకటే ఏడుపండి. సో అందుకనేసి ఇంకా మేము కూడా ఏం పెట్టలేదు, ఫోర్స్గా అయితే పాలే తాపిచ్చాము. ఇంక ఇప్పుడైతే కొంచెం పాప తింటుంటే తింటాడేమో అనేసి ఇంక ఇద్దరికైతే రైస్ పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది. ఇంకా అన్నం ఉడుకుతుంటే నా కోసం మా హస్బెండ్ కోసం అయితే బొరుగుల మిక్స్చర్ ఉంటుంది, అంటే సలాడ్లా ఉంటుంది కదండి, అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బొరుగులు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోకి అయితే కట్ చేసిన ఆనియను ఇంకా క్యారెట్ అలాగే టమాటా అయితే వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా దానికోసమే ఇక్కడైతే అది క్యారెట్ ఉంటుంది కదా, అది మొత్తం పీల్ చేసుకున్నానండి. అలాగే చిన్న ఆనియన్ తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే చాప్ చేశాను. ఇంకా నేను ఇది కట్ చేస్తుంటేనే మా బాబు చూడండి ఇంకా వచ్చి నన్ను పట్టుకొని అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి కంటిన్యూస్గా ఏడుస్తున్నాడండి. ఎత్తుకున్నంతసేపు సైలెంట్గా ఉంటున్నాడు, మిగతా టైంలో ఏమో ఒకటే ఏడుపండి. ఇంకా బాబుని ఎత్తుకొని అలానే ఉంటే ఎక్కడి పని అక్కడే ఉండిపోతుంది కదా అనేసి హాల్లో కూర్చోబెట్టి టీవీ పెట్టొచ్చానండి. ఇంకా నేను కిచెన్లోకి వచ్చి నా పని చేసుకుంటున్నానో లేదో ఇంకా నా దగ్గరకు వచ్చి ఏడుస్తూనే ఉన్నాడండి. మళ్ళీ తీసుకెళ్ళి హాల్లో అయితే కూర్చోబెట్టాను. ఇంక ఇక్కడైతే నేను ఆనియను అలాగే టమాటా క్యారెట్ అయితే మొత్తం కట్ చేసుకున్నానండి. క్యారెట్ ఉంది కదా, దాన్ని అయితే పీల్ చే అంటే పీల్ అంటున్నా గ్రేట్ చేసుకున్నానండి. సో ఇవైతే నేను బొరుగులో మిక్స్చర్ చేసి మా హస్బెండ్కి ఇచ్చి నేను కూడా తినేసానండి. అన్నం అయితే అయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యేసి పిల్లలకైతే తినిపించేసానండి. బాబు అయితే సరిగా తినలేదు కానీ పాప అయితే బాగానే తిన్నదండి. ఇంకా పిల్లలు తిన్నాకైతే పిల్లల్ని పడుకోబెట్టానండి. మా బాబు అయితే ఇంకా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నిద్రపోయాడండి. ఇంక ఇక్కడ చూసారు కదండి, నిన్న నేను చేసుకున్నాను కదా బొరుగుల మిక్చర్ ఉంటుంది కదా, ఆ మిక్చర్లో అయితే ఈ కట్ చేసిన ఆనియన్ పచ్చి పచ్చిమిర్చి అంటున్న టమాటా అలాగే గ్రేట్ చేసిన క్యారెట్ అయితే వేసుకున్నానండి. దాంట్లో కొంచెం పెప్పర్ ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా అంతా ఒకసారి అయితే కలుపుకొని తినేసామండి. ఇంక ఇదే మా డిన్నర్ అండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends. ఇంకా మీకు చికెన్ పాక్స్కి సంబంధించిన ఏమైనా టిప్స్ తెలిస్తే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా బాబు విషయంలో అయితే నాకు యూజ్ అవుతాయండి. చాలా ఎక్కువగా ఉంది, సో సివియర్గా ఉంది, దాన్ని ఎలా క్యూర్ చేయాలో, సో ఇంట్లో వంట కూడా చేయొచ్చా చేయకూడదా అనేది కూడా ఒక కామెంట్ అయితే నాకు చేయండి. Bye friends, thanks for watching.